జీ నైన్ టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
తిరువూరు నియోజకవర్గం తిరువూరు మండలంలో చిట్యాల గ్రామంలో ఈరోజు ఉపాధి హామీ పథకం కింద పనిచేసే ప్రజల వద్దకు వెళ్లి రాయల వినయ్ కుమార్ ఉపాధ్యాయులు మీ పిల్లలను ప్రభుత్వ స్కూలుకి పంపించండి. ఈ సంవత్సరం ప్రభుత్వ స్కూల్లో చదివిన పదో తరగతి పిల్లలకు మంచి మార్కులు వచ్చాయి. ప్రభుత్వ స్కూల్లో చదువు బాగుంటుంది, భోజనం బాగుంటుంది, స్కాలర్షిప్ వస్తుంది. మీ పిల్లలను ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేపించి మీ డబ్బులను వృధా చేసుకోకండి అని చెప్పారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు పివిఎన్ ప్రసాద్ గారు, మచ్చా శ్రీనివాస్ గారు, కొండలరావు గారు మరియు పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ కె నాగేశ్వరరావు పాల్గొన్నారు.
మత్తాసేన్ మాస్టారు ఆ దగ్గరుండి జాగ్రత్తగా వాళ్ళ వంట వాళ్ళని గద్దించి వండించి మంచిగా పెట్టిస్తున్నారు. మరి మనకి బట్టలు ఫ్రీ ఉంది, పుస్తకాలు ఫ్రీ ఉంది. మేము అవసరమైతే పిల్లలకి వాళ్ళకి ఏమైనా పుస్తకాలు లేకపోయినా ఏవైనా మాస్టర్లే సొంతంగా కొనిచ్చి వాళ్ళకి మంచిగా చదువు చెప్తూ ఉన్నాం. అలాగే మా స్కూల్లో ఎన్ఎంఎంఎస్ అని గవర్నమెంట్ ఒక నేషనల్ మెరిట్ స్కాలర్షిప్ అని ఒక పథకం పెట్టింది. ఆ పద ఆ పరీక్ష నేషనల్ వైడ్గా జరిగిద్ది. ఆ పరీక్షలో మేము మన స్కూల్లో, మా చిట్యాల స్కూల్లో పిల్లలకి తయారు చేసి వాళ్ళకి చదివించి ఒక నెల రోజులు వాళ్ళ ప్రత్యేకంగా కేర్ తీసుకుని ఆ పరీక్ష రాపిస్తే ముగ్గురు పిల్లలకి ఈ స్కాలర్షిప్ వచ్చింది. ఈ అమ్మాయి కాలసాని జీ దీక్షిక అని మన నాగేశ్వరరావు గారు వాళ్ళ అమ్మాయి. ఈ అమ్మాయి అలవాల పూజిత, వీళ్ళ నాన్న పేరు జయరాజు గారు వాళ్ళ అమ్మాయి. అలాగే ఈ అమ్మాయి గొలమందల సుచరిత, మోషే కూతురు. వీళ్ళ ముగ్గురికి ఈ స్కాలర్షిప్ గవర్నమెంట్ ఇచ్చింది. వీళ్ళకి ఇప్పుడు వీళ్ళు ఎనిమిదో తరగతి, తొమ్మిది పది inter first year, inter second year వరకు కూడా వీళ్ళకి గవర్నమెంట్ ప్రతి సంవత్సరం పన్నెండు వేలు, అంటే నాలుగు సంవత్సరాలు పన్నెండు వేలు గవర్నమెంట్ వీళ్ళకి ఇచ్చింది. వీళ్ళని ప్రిపేర్ చేసి ఇది నేషనల్ వైడ్గా జరిగే పరీక్ష అయితే మేము వీళ్ళకి బాగా వాళ్ళని ప్రిపేర్ చేసి కేర్ తీసుకొని పంపిస్తే వీళ్ళకి ముగ్గురికి వచ్చింది. పది మందిని తయారు చేసాం, ముగ్గురికి వచ్చింది. అలాగ కేర్ తీసుకొని చదివిస్తే మీకు మంచి గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశం ఉంది. అలాగే మన మన స్కూల్లో ఉన్నటువంటి ఆ అవకాశాలు మిగతా పాఠ ప్రైవేట్ పాఠశాలలు అనవసరంగా డబ్బులు పోగొట్టుకోవటమే. కాబట్టి మీ అందరిని కూడా మా స్కూల్కి పంపించమని, మీ పిల్లలు ఉంటే లేకపోతే మీ పక్క వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి చెప్పండి, మరి మాస్టర్లు వచ్చారని చెప్పండి. మా పాఠ.